ఏదో జరుగుతోంది, Lokesh కి కుర్చీ సిద్ధమవుతోంది. ఆల్రెడీ ఆయనకి కుర్చీ ఉంది కదా అని అనుకోవచ్చు, కానీ అక్కడ కావాల్సింది సీఎం కుర్చీ, ముఖ్యమంత్రి కుర్చీ. ఆ సీఎం కుర్చీ ప్రస్తుతం Chandrababu నాయుడు గారి దగ్గర మాత్రమే ఉంది. ఆయన దగ్గర నుంచి నారా Lokesh గారి దగ్గరికి వెళ్ళే సమయం ఆసన్నం అవుతుందా? ఆ Lokesh దగ్గరికి, ఆ కుర్చీ దగ్గరికి Lokesh గారిని తీసుకెళ్లి కూర్చోబెట్టే సమయం ఆసన్నం అవుతుందా? ఈ మధ్యకాలంలో చూస్తే మొన్న తల్లికి వందనం ఆ డబ్బులకి జీవో విడుదల చేసినప్పటి నుంచి నారా Lokesh గారిని పొగడ్డం మొదలుపెట్టారు Chandrababu నాయుడు గారు. ఆ రోజు కూడా ఆ కార్యక్రమంలో Lokesh, Chandrababu నాయుడు గారు ఇద్దరే కూర్చుని ఉన్నారు. ఆ ప్రెస్ సాక్షిగా, మీడియా సాక్షిగా అప్పుడు ఆ జీవోని ఆయనకి ఇచ్చారు. విద్యాశాఖని ఎంతో సమర్థవంతంగా తీర్చిదిద్దుతున్నారు నారా Lokesh అని. అలాగే తాజాగా కూడా ఈ పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్కి సంబంధించి కానీ, తల్లికి వందనంకి సంబంధించి కానీ, విద్యా వ్యవస్థకు సంబంధించి కానీ నారా Lokesh గారిని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు Chandrababu నాయుడు గారు. అలాగే Pawan కళ్యాణ్ గారు కూడా, Pawan కళ్యాణ్ చంద్ర అలాగే నారా Lokesh గారి మధ్య కూడా చాలా సఖ్యత కలిగిన వాతావరణమే ఉంది. ఉండకూడదని కాదు, కూటమి ప్రభుత్వం కాబట్టి ఉంటుంది. అంటే ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళు ప్రిపేర్ అయిపోతూ ప్రిపేర్ చేసేస్తున్నారు అందరినీ. ఒక పక్క ప్రజల్ని ప్రిపేర్ చేస్తున్నారు, ఆల్రెడీ టీడీపీ కార్యకర్తలు నాయకులు ప్రిపేర్డ్గా ఉన్నారు నారా Lokesh గారు కాబోయే సీఎం అని. వైసీపీ కూడా ప్రిపేర్డ్గా ఉంది. ఇక ప్రిపేర్డ్గా లేనిది ఎవరు? Janasena. అలాగే Janasena లో అందరూ ప్రిపేర్డ్గా లేరంటే తప్పే. Pawan కళ్యాణ్ గారు ప్రిపేర్డ్గానే ఉన్నారు, Janasena అధినేత. Janasena కార్యకర్తలు మాత్రమే ప్రిపేర్డ్గా ఉండాలి. వాళ్ళని ప్రిపేర్ చేసే బాధ్యత ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారు తీసుకుంటారు, తీసుకున్నారేమో ఆల్రెడీ. సో అందుకని ఇప్పటి నుంచే ఈ మాటలు, ఈ పొగడ్తలు, ఆయనకి కాసేపు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తారని మొన్న మహానాడులో, లేదు ఆయనకి మొత్తం జాతీయ అధ్యక్ష పదవి ఇచ్చేస్తారు, త్వరలో సీఎం అని చేస్తారు. ఇలా ప్రిపేర్ ప్రిపేర్ ప్రిపేర్డ్ మొత్తం అంతా. ఈ ప్రిపేర్ చేసే పనిలో భాగంగానే ఈ పొగడ్తలు. అంటే ఇంకా ఎంతో దూరంలో లేదు, ఒక వర్షన్ అయితే మాత్రం వినిపిస్తోంది. రెండున్నరేళ్లు మాత్రమే Chandrababu నాయుడు గారు ఈసారి పరిపాలన చేసి మిగిలిన రెండున్నరేళ్లు నారా Lokesh గారి చేతిలో పెడతారు, అందుకు Janasena కూడా అంగీకరించింది అనే ప్రచారం అయితే జరుగుతుంది. అది అతి త్వరలోనే, ఇక ఎన్నో సమయం అంటే ఇప్పుడు ఆల్రెడీ రెండో సంవత్సరం ఎంటర్ అయిపోయింది కాబట్టి అతి త్వరలోనే ఆ కార్యక్రమం జరిగే అవకాశం ఉంది అనేది రాజకీయాల్లో వినిపిస్తున్న గుసగుసలు.